ఒక వ్యక్తి దేవుడికి గుడి కట్టి ఆ గుడిలో దేవుడు నా కొడుకు, నేను చనిపోయిన తర్వాత నా అంత్యక్రియలు నా కొడుకే వచ్చి చెయ్యాలి అంటూ పట్టుబట్టాడు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒకప్పుడు ప్రయాగరాజులో ధనవంతుడైన ఒక షావుకారు ఉండేవాడు. ఆయనకు నా అనేవారు ఎవరూ లేరు. కానీ గొప్ప సంపన్నుడు. అయితే ఆ షావుకారు తన ఊరిలో ఒక కృష్ణ మందిరాన్ని కట్టించి చిన్న కృష్ణుడి విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠించి ఆ కృష్ణుణ్ణే కొడుగ్గా భావిస్తూ కృష్ణ భక్తిలో మునిగి తేలుతూ ఉండేవాడు. ఆ ఊరి ప్రజలు ఆ షావుకారితో, నీ జీవితంలో ఇంత డబ్బు సంపాదించావు కదా, నువ్వు చనిపోయిన తర్వాత ఈ డబ్బంతా ఎవరి కోసం? ఎవరైనా ఒక పిల్లవాడిని దత్తత తీసుకోవచ్చు కదా అని అడిగితే, అది విన్న షావుకారు, ఆ కృష్ణుడే నా కొడుకు, ఇక నాకు మరో కొడుకెందుకు అని నిశ్చలమైన మనసుతో చెప్పేవాడు. అది విన్న ఊరి ప్రజలు, ఏంటి కృష్ణుడు నీ కొడుకా? గుడిలో ఉన్న కృష్ణుడు నీ కోసం వస్తాడా? ఆ కృష్ణుడు నీ ఆస్తిని ఏం చేసుకుంటాడు? ఒకవేళ నువ్వు చనిపోతే నీ అంత్యక్రియలు ఎవరు చేస్తారు? ఆ కృష్ణుడే వచ్చి చేస్తాడా ఏంటి అంటూ ఎగతాళిగా మాట్లాడేవారు. కానీ ఆ షావుకారి మాత్రం తొణక్కుండా బెనక్కుండా, ఒకవేళ నేను చనిపోతే తప్పకుండా చిన్ని కృష్ణుడే వచ్చి నా కర్మకాండలు చేస్తాడు అని అందరికీ చెప్పుకొని తిరిగేవాడు. కొంతకాలానికి ఆ షావుకారు ఆయువు తీరి చనిపోయాడు. ఊర్లో ప్రజలందరూ కలిసి ఆ చనిపోయిన షావుకారికి దహన సంస్కారాల కోసం ఏర్పాట్లు చేసి ఆయన పార్థివ దేహాన్ని శ్మశానానికి తీసుకుని వెళ్తారు. అప్పుడు అందరూ ఇతనికి తలకొరువు ఎవరు పెడతారా అంటూ ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఆయన పార్థివ దేహాన్ని శ్మశానానికి తీసుకుని వస్తూ ఉన్నప్పుడే ఎక్కడెక్కడి నుండో చిన్న చిన్న పిల్లలు ఏడుస్తూ వెంట వస్తూ, ఈయన బ్రతికి ఉన్నప్పుడు మాకు పాలు, పొలాలు, పలహారాలు, తినుబండారాలు కొనిపెట్టేవాడు, ఇప్పుడు అవన్నీ మాకు ఎవరు కొనిస్తారు అని ఏడుస్తూ శ్మశాన వాటిక వరకు నడుచుకుంటూ వచ్చేశారు. అందులో ఒక పిల్లవాడు మాత్రం గట్టిగా ఏడుస్తూ ఆ ఊరి ప్రజల దృష్టిని ఆకర్షించాడు. దీంతో అందరూ కూడా పిల్లవాడి చేతే షావుకారికి తలకొరువు పెట్టి చితికి నిప్పంటించే పని చేద్దామని అనుకున్నారు. అనుకున్నదే తడువుగా ఆ చిన్న పిల్లవాడి చేత అంత్యక్రియలు పూర్తి చేయిస్తారు. ఆ తర్వాత ఆచారం ప్రకారం అంత్యక్రియలు చేసిన వారు స్నానం చెయ్యాలి కాబట్టి ఆ పిల్లవాడిని పక్కనే ఉన్న యమునా నదిలో మునక వేసి రమ్మని పంపిస్తారు. వెంటనే ఆ పిల్లవాడు కూడా సరే అని పక్కనే ఉన్న యమునా నదిలోకి దిగి మునుగుతాడు. కానీ ఎంతసేపటికి బయటికి రాడు. అప్పుడు ఆ ఊరి ప్రజలంతా గాబరా పడి ఈత వచ్చిన వారిని నదిలోకి దింపి ఎంత వెతికించినా పిల్లవాడు కనిపించడు. దాంతో భయపడిన ఊరి ప్రజలు వెళ్లి ఆ కృష్ణుణ్ణే ప్రార్థిద్దామని ఆ షావుకారు బ్రతికి ఉన్నప్పుడు కట్టించిన కృష్ణుడి ఆలయానికి వెళ్లి తలుపులు తెరిచేసరికి ఆశ్చర్యకరంగా ఆ మందిరంలోని కృష్ణుడి విగ్రహం నుండి అప్పుడే యమునలో మునకేసి బయటికి వస్తే ఒంటిపై నుండి ఎలా నీళ్లు కారతాయో అలా ఆ చిన్నారి కృష్ణ విగ్రహం నుండి యమునా జలాలు కారుతూ వారు చూసిన చిన్న పిల్లవాడి మొహం ఒక్కసారి విగ్రహంలో కనిపించి మాయమయ్యేసరికి అంతకుముందు ఆ షావుకారుతో నీ అంత్యక్రియల కోసం కృష్ణుడు వస్తాడా అని ఎగతాళి చేసిన ఊరి ప్రజలంతా గుడిలో ఆ దృశ్యాన్ని చూసి లంపలేసుకుని ఆ లీలాకృష్ణుడి లీలలు తలుచుకుంటూ వెళ్ళిపోయారు. మనం ఆ షావుకారులాగా గుడి కట్టక్కర్లేదు, కేవలం భగవన్నామ స్మరణ చేస్తే చాలు. ఆ భగవంతుడు మాత్రం విడవకుండా నీ వెనకే ఉండి కన్న బిడ్డలాగా నీ ఆలనా పాలనా చూస్తూనే ఉంటాడు అని చెప్పేందుకు ఈ కథే ఒక ఉదాహరణ.